అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖాలూ నఅబుదు ఇలాహక వ ఇలాహ ఆబాయిక ఇబ్రాహీమ వ ఇస్మాయిల వ ఇస్హాక ఇలాహం వాహిదా వ నహ్ను లహు ముస్లిమూన్. సదకల్లాహుల్ అజీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలుసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, మహనీయ యాకూబ్ అలైహిస్సలాం గారి యొక్క జీవితం గురించి కొన్ని విషయాలు నేను మీ ముందు ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, మహనీయ ఇబ్రాహిం అలైహిస్సలాం గారి యొక్క మనవడే మహనీయ యాకూబ్ అలైహిస్సలాం గారు. ఈయనకు 12 మంది సంతానము. మొదటి భార్యతో 10 మంది, రెండవ భార్యతో ఇద్దరు సంతానం కలుగుతారు. ఆ ఇద్దరు సంతానములో యూసుఫ్ అలైహిస్సలాం గారు ఒకరు, బెంజమిన్ ఒక ఆయన, ఇద్దరు. ఈ మహనీయ యూసుఫ్ అలైహిస్సలాం గారి పట్ల మహనీయ యాకూబ్ అలైహిస్సలాం గారికి అత్యంత అభిమానము, ప్రేమ కలిగి ఉంటారు. సిరియా దేశంలోని కనాను ప్రాంతంలో పశువులు మేపుకుంటూ ఉపాధిగా ఆయన జీవితం గడిపేవారు. కానీ పెద్ద భార్య సంతానము 10 మంది సంతానం ఎవరైతే ఉన్నారో మహనీయ యూసుఫ్ అలైహిస్సలాం పట్ల ఆయనకున్న వాత్సల్యం, ప్రేమ పట్ల అసూయ చెంది యూసుఫ్ అలైహిస్సలాం గారిని చంపేదానికోసము పన్నాగం పన్నుతారు. అప్పుడు తండ్రి గారి వద్దకు వచ్చి, ఓ నాన్న, యూసుఫ్ అలైహిస్సలాంను కూడా మా వెంట పంపు, అడవిలో తిరుగుతాడు, పండ్లు తింటాడు, పశువులు మేపుకొని తిరిగి వచ్చేటప్పుడు మా వెంట వస్తాడు అని చెప్పినప్పుడు, లేదు లేదు వద్దు అని చెప్పినప్పుడు, మరి మా పైన నీకు నమ్మకం లేదు అని బుజ్జగించి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. కానీ ఆయన మనసులో ఏమో అనుమానం మాత్రం ఉంది. ఆ విధంగా యూసుఫ్ అలైహిస్సలాం గారి యొక్క సోదరులు ఆయనను తీసుకొని అక్కడ చంపేదానికోసం పన్నాగం పన్నడం జరుగుతుంది. మరి చివరిలో యూసుఫ్ అలైహిస్సలాం గారి యొక్క సోదరుడు బెంజమిన్ ఇచ్చిన సలహాను పాటించి, మీరు చంపాలని అనుకున్నప్పుడు చంపవలసిన అవసరం ఏముంది, బావిలో వేయండి, కొంత సమయం తర్వాత అతను చనిపోతాడు అని సలహా ఇచ్చినప్పుడు ఆ విధంగా యూసుఫ్ అలైహిస్సలాం గారిని ఒక బావిలో పడవేయడం జరిగింది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత యూసుఫ్ అలైహిస్సలాం గారి యొక్క చొక్కాకు కొన్ని పక్షుల, జంతువుల రక్తాన్ని పూసి క్రూర మృగం వచ్చి యూసుఫ్ అలైహిస్సలాంను చంపేసింది అని తండ్రి గారికి చెప్పడం జరిగింది. కానీ మహనీయ యాకూబ్ అలైహిస్సలాం గారికి ఒకవైపు మనసులో అనుమానం ఉంది, వీరు చెప్పేది అబద్ధము, యూసుఫ్ గారు చనిపోలేదు అని ఆయనకు నమ్మకం ఉంది. అయినా ఆయన చాలా వృద్ధులైపోయారు కాబట్టి, వయసు మీరింది కాబట్టి, నా దైవం పైన నాకు నమ్మకం ఉంది, ఆయన తప్పకుండా నాకు సహాయం చేస్తాడు, ఈ కష్ట సమయంలో నేను సహనం పాటిస్తాను అని ఆయన సహనం పాటించడం జరిగింది. మరి దేవుని దయ వలన ఆ బావిలో నుంచి యూసుఫ్ అలైహిస్సలాం గారిని వ్యాపార బిడారం వారు తీసుకువెళ్ళడము, ఆయనకు ఈజిప్టు దేశంలో సంతలో అమ్మివేయడం జరుగుతుంది. ఆ విధంగా ఒక గొప్ప మంత్రి ఇంటిలో ఆయనకు చదువు, విద్య, సంస్కారము, అన్ని గౌరవము అన్ని అక్కడ లభించడం జరుగుతుంది. మరి ఈ విధంగా కొంతకాలానికి మహనీయ యూసుఫ్ అలైహిస్సలాం గారు ఈజిప్టు దేశంలో వ్యవసాయ శాఖ మంత్రిగా అక్కడ ఎన్నుకోవడం జరుగుతుంది, పనిచేయడం జరుగుతుంది. అటువంటి సమయంలో కనాను దేశంలో మహనీయ యాకూబ్ అలైహిస్సలాం గారు ఉన్న ప్రదేశంలో కరువు కాటకాలు ఏర్పడడం జరుగుతుంది. చుట్టుపక్కల దేశాలలో కూడా కరువు కాటకాలు ఏర్పడడం జరుగుతుంది. అప్పుడు మహనీయ యాకూబ్ అలైహిస్సలాం గారు ఈయన సంతానాన్ని ఈజిప్టు దేశానికి పంపడం జరిగింది, గింజలు తీసుకొని వచ్చేదానికోసం. ఆ విధంగా వారు అక్కడి నుంచి గింజలు తీసుకొని రావడం జరుగుతుంది. డీప్గా వెళ్తే సమయం చాలా చాలా పడుతుంది కాబట్టి నేను షార్ట్లో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆ విధంగా మహనీయ యూసుఫ్ అలైహిస్సలాం గారు తమ అన్నదమ్ములను గుర్తించడం జరుగుతుంది. ఆ విధంగా తల్లిదండ్రులను కూడా పిలిపించుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా యాకూబ్ అలైహిస్సలాం గారి యొక్క జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి. ఈ విధంగా బనీ ఇస్రాయేల్ ప్రజలు మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సంతానము ఇస్హాక్ అలైహిస్సలాము, ఇస్హాక్ అలైహిస్సలాం యొక్క సంతానము యాకూబ్ అలైహిస్సలాము, ఈయనకు 12 మంది సంతానము. వీరే భవిష్యత్తులో 12 వర్గాలుగా, 12 తెగలుగా ఏర్పడడం జరుగుతుంది. ఈ విధంగా ఈజిప్టు దేశానికి ఈ బనీ ఇస్రాయేల్ ప్రజలు వలస వెళ్ళడం జరుగుతూ ఉందన్నమాట. ఈ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత ఈ బనీ ఇస్రాయేల్ ప్రజలలో మహనీయ యాకూబ్ అలైహిస్సలాం గారి గురించి చాలా అపోహలు కల్పించుకోవడం జరిగింది. ఈయనకే ఇస్రాయిలు అంటారు. ఇస్రాయిలు అంటే దైవప్రియుడు, దైవభక్తుడు, దైవానికి ఇష్టమైన వాడు, దైవదాసుడు, దేవదాసు అని అర్థం వస్తుందన్నమాట. ఈ బనీ ఇస్రాయేల్ ప్రజలు యాకూబ్ అలైహిస్సలాం గారు అంటే దైవానికి చాలా ఇష్టము, ఆయన మా కోసము దైవంతో కొట్లాడి మా పాపాలని మన్నింపజేసి మమ్మల్ని స్వర్గంలో ప్రవేశింపజేస్తాడు. ఇంకా కొన్ని వర్గాల ప్రజలు యాకూబ్ అలైహిస్సలాం గారు దైవంతో కుస్తీ పట్టి దైవాన్ని ఓడించారు అంటే ఈ విధంగా మేము దైవ సంతానము, దైవానికి ఇష్టమైన వారము, మేము ఏమైనా ఏమి చేసినా చలామణి అవుతుందనే ఒక అపోహ కల్పించుకొని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ బనీ ఇస్రాయేల్ ప్రజలలోని ఒక వర్గం యూదులు ఎవరైతే ఉన్నారో అత్యంత కిరాతకమైన దుర్మార్గాలు, రక్తపాతము ఈనాటికి కూడా సృష్టించడం జరుగుతూ ఉంది. ఈరోజు మనము పలస్తీనా దేశంలో చూసినట్లయితే ఈ కిరాతకులు, ఈ రాక్షసులు అన్నం కోసం, భోజనం కోసం వచ్చిన సామాన్య ప్రజలు, బీద ప్రజలు, పిల్లలు, స్త్రీలు, ముసలివారు ఎవరైతే ఉన్నారో వారిని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపడము ఈరోజు చూస్తూ ఉన్నాము. అదేవిధంగా బనీ ఇస్రాయేల్ ప్రజల్లోని ఒక వర్గమైన క్రైస్తవులు వారు కూడా మేము రక్తాన్ని చిందించడాన్ని, యేసుక్రీస్తు యొక్క రక్తం మా పాపాలని రక్షిస్తుంది, మా పాపాలని మన్నిస్తుంది, మా పాప ప్రక్షాళన జరుగుతుంది అనే ఒక అధర్మమైన విశ్వాసాన్ని కలిగి ఒక దుర్మార్గమైన నమ్మకాన్ని కల్పించుకొని వారు కూడా ఒక వర్గాన్ని తయారు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఉజైర్ అలైహిస్సలాం గారు దేవుని కుమారుడని యూదులు అంటే, ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు ఎవరైతే దైవ ప్రవక్త ఉన్నారో ఆయనే కుమారుడు అని, దేవుడు అని, పరిశుద్ధాత్మ అని లేనిపోని విశ్వాసాలన్నీ కలగజేసుకొని మార్గం తప్పిన వారైనారు, మార్గభ్రష్టులైనారు. అందుకోసమే మహనీయ యాకూబ్ అలైహిస్సలాం గారు అవసాన దశలో ఉన్నప్పుడు చనిపోయే సందర్భంలో కుమారులందరినీ పిలిచి అడగడం జరుగుతుంది, నేను చనిపోయిన తర్వాత మీరు ఎవరిని ఆరాధిస్తారు అని. ఈ ప్రసంగానికి ముందు నేను అరబీ వాక్యం ఏదైతే చదివానో దాని యొక్క అర్థం ఇదే. వారి యొక్క సంతానము మూకుమ్మడిగా ఈ విధంగా జవాబు చెప్పడం జరిగింది. మా అబ్బగారైన ఇబ్రాహీం అలైహిస్సలాము, మా అబ్బగారైన ఇస్హాక్ అలైహిస్సలాము, మీరు ఆరాధించిన దైవం ఏదైతే ఉందో, మీరు ఆచరించిన విధానం ఏకేశ్వరోపాసన ఏదైతే ఉందో, సంపూర్ణ జీవన విధానం ఏదైతే ఉందో, ఏకేశ్వరోపాసన ఏదైతే ఉందో, మేము కూడా ఇస్లాం ధర్మాన్ని పాటించే వాళ్ళమే, సత్యధర్మాన్ని పాటించే వాళ్ళమే, మేము కూడా విశ్వాసులమే, ముస్లిములమే అని తండ్రికి వాగ్దానం చేయడం జరిగింది. కానీ ఆ చేసిన వాగ్దానాన్ని మర్చిపోయి ఈ యాకూబ్ సంతానంలోని 12 వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాలలో నుంచి 2 వర్గాలుగా చీలబడిన యూద జాతి, క్రైస్తవ జాతి వారి యొక్క పూర్వీకులు అనుసరించిన దైవధర్మం ఏదైతే ఉందో, వారు చూపిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని విడిచిపెట్టి పెడు మార్గంలోకి వెళ్ళిపోయి సక్రమ మార్గం నుంచి తప్పి మార్గభ్రష్టులైపోవడం జరిగింది. అందుకోసము సోదర మహాశలరా, మన పూర్వీకులైన ప్రవక్తలు ఏదైతే ధర్మాన్ని బోధించారో మౌలిక విశ్వాసాలలో ఎటువంటి తారతమ్యం లేకుండా వారు చూపించిన ధర్మ మార్గాన్ని మనం పాటించినప్పుడే సత్య మార్గంపై మనం అమలు చేసేదానికి అవకాశం ఉంది. ఇహలోకంలో పరలోకంలో సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకొని ఆచరించి సద్బుద్ధి కలగజేయాలని దయని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.